వాల్వ్ ఆర్డర్ చేస్తే హెరాయిన్ డెలివరీ అంట. గ్యాస్ సిలిండర్ మెకానిక్ ల డ్రగ్స్ దందా. నేరేడ్మెట్లో ఇద్దరు నిందితుల అరెస్ట్. 190 గ్రాముల మాదక ద్రవ్యాలు, 23 లక్షల నగదంట. చూసుకో ఇక. ఏది వాల్వ్ ఆర్డర్ చేస్తే హెరాయిన్ డెలివరీ చేశారంట. చూసుకో ఏందో ఈ కథ ఇది. నేరేడ్మెట్ల మల్కాజిగిరి. గ్యాస్ సిలిండర్ వాల్వ్ ఆర్డర్ చేస్తే డ్రగ్స్ను డెలివరీ చేస్తున్న ముఠాను రాచకొండ ఎస్ఓటీ నేరేడ్మెట్ పోలీసులు అరెస్టు చేశారు. రాచకొండ కార్యాలయంలో సిపి సుధీర్ బాబు వివరాలు వెల్లడించారు. రాజస్థాన్ జోధ్పూర్ ప్రాంతానికి చెందిన మహేష్ మైపాల్ను నేరేడ్మెట్ సైనిక్ నగర్ ప్రాంతానికి వచ్చి గ్యాస్ మెకానిక్లుగా స్థిరపడ్డారు. ఈ క్రమంలో వీరికి రాజస్థాన్కి చెందిన షెంగు దీన్ పరిచయం అయ్యాడు. హెరాయిన్ తక్కువ ధరకు ఇస్తానని చెప్పడంతో మహేష్ మైపాల్ లక్ష పెట్టి 190 గ్రాములు కొనుగోలు చేసి దాన్ని 20 లక్షలకు విక్రయించేందుకు స్కెచ్ వేశారు. పోలీసులకు అనుమానం రాకుండా సిలిండర్ రెగ్యులేటర్ మధ్యలో ఉండే వాల్వులో హెరాయిన్ నింపి ఆర్డర్ చేసిన వారికి డెలివరీ చేస్తున్నట. చూసుకో ఏం ట్రిక్కులు రా నాయన. ఆ పుష్ప సినిమాని మించిపోయింది ఇది. పోలీసులకు సమాచారం అందడంతో పోలీసులు రైడ్ చేసి 190 గ్రాముల హెరాయిన్తో పాటు 23 లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వీరి నుంచి ప్రకాష్, సురేష్, సోపు బిష్నోయ్, ముఖేష్, బజరంగ్లకు సరఫరా చేసినట్టు గుర్తించారు. కేసు దర్యాప్తును కొనసాగిస్తున్నారు. చూసుకోవాలి, లక్ష పెట్టుబడి పెట్టి 23 లక్షలకు స్కెచ్ చేశారు. అందుకే దురాశ దుఃఖానికి చేటంటారు. అందుకే ఇసుంటి పిచ్చి లెక్కలు చేయొద్దు. సో ఇట్లా చేయొద్దు. అదిగాక ఇప్పుడు హెరాయిన్ తెచ్చి ఎంతమంది జీవితాలు పాడైతాయి. ఇప్పుడు అవతల వాళ్ళ జీవితాలు పాడు చేసి మనం సుఖపడడం ఏందిరా నాయన? ప్రకృతి అనేది ఉంది, ఏదో రకంగా మనం పట్టిస్తుంది అసలు లెక్కలు చేస్తే. మెదక్.